ఈరోజు ఆదిలాబాదు జిల్లా అదేవిధంగా పట్టణ కేంద్రంగా జరుగుతున్న ఈ తెలంగాణ గడ్డపై మరో భూకంపాన్ని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు 10,000 కార్లతో 1,00,000 కిలోమీటర్ల రథయాత్రను ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఈ జరుగుతున్న అనేక పరిణామాల దృష్ట్యా ఈ 70 సంవత్సరాలుగా ఏదైతే వ్యవస్థను నిర్మాణం చేస్తూ మనల్ని ఏ విధంగా ఈ అగ్రకులాలు మోసం చేస్తున్నాయో తెలియజేస్తూ గత 15 సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తూ సాంస్కృతిక పోరాటాలు అనేక విధాలుగా ఈ సమాజాన్ని మేలుకొల్పుతూ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు 5,000 కిలోమీటర్లు 10,000 కిలోమీటర్లు పాదయాత్రలు గడిచాయి, అనేక పోరాటాలు జరిగాయి. మరి ఈరోజు అనేక వేల సంఖ్యలో వస్తున్న కార్యకర్తలతో మన యొక్క ఈ సమాజాన్ని మేలుకొల్పుతూ భూకంపం వచ్చే విధంగా ఈరోజు రథయాత్ర ఉండబోతుంది. అనేక కార్లతో ఈరోజు మన కూడలి అంతా కూడా నిండిపోతుంది. అనేక వేల మందితో ఈ సభా ప్రాంగణం దద్దరిల్లబోతుంది. కాబట్టి మనం ఈ తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు ఈ అగ్రకుల వ్యవస్థ, అగ్రకుల పార్టీలు ఈరోజు ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు అచైతన్యంగా ఉన్న మా సమాజానికి చైతన్యపరుస్తూ ఈ సభావేదిక ఉండబోతుందని తెలియజేస్తున్నాను. జై భీమ్.